హాయ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారు.
సేమ్ సేమ్ ఉన్నారు.
మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి.
హలో.
సూపర్ సూపర్ చెప్పు.
సో, ఈ vlog వచ్చేసి మంగళవారం
యాడున్నావు?
అక్క సూపర్ చెప్పండి అందరు.
మార్నింగ్ అన్నమాట. సో, మార్నింగ్ అయితే లేచినానంటే చాయ్
మిట్టు సూపర్ చెప్పినా సూపర్.
అంటే ఏం చెప్పకుండా నేను పోయింది.
తాగుతున్నానో లేదో, మా ఇంట్లో పిల్లలందరూ కూడా చాయ్ తాగేటప్పుడు ఇలాగ రస్కు తింటాను నేనైతే.
అవునా?
సో, మా పిల్లలందరూ కూడా రస్కు నాకు కావాలి, నాకు కావాలి అని అందరూ వచ్చి కూర్చొని ఉంటే, సో, అందరికీ తినిపించుకుంటూ అలాగా ఉన్నానన్నమాట. సో, ఈరోజు vlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సో, ఇంకా నేనైతే చాయ్ తాగేసి ఇంకా నిన్ననే ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసేసినాను. సో, అందుకనేసి ఇంక ఈరోజైతే ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో, చాలా తక్కువ అన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాగ ఇడ్లీలు వేసుకోవడము. ఎంతున్న దోశలు అలాగ చేసుకోవడమే తప్ప ఇడ్లీలు అలాగ చేసుకోరు. సో, అందుకని నేను వచ్చినప్పుడు నాకు వచ్చిన వంటలన్నీ కూడా చేస్తూ ఉంటాను. ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. సో, అందుకనేసి ఇంకా నేను దీంట్లోకైతే పల్లీల చట్నీ చాలా పల్చగా, అంటే ఇంకా బాగా ఎక్కువ ఎక్కువగా వేసుకొని తింటే పల్లీల చట్నీ, అంటే ఇన్కేస్ సాంబార్ అలా లేకుంటే నేను చట్నీ చాలా పల్చగా చేస్తానండి, బాగా కలుపుకొని తినేటట్లుగా. సో, అందుకనేసి మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టము. సో, నేనైతే వేడి వేడిగా చేస్తుంటే ఇంకా పిల్లలకి, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ అయితే చేసి ఇచ్చేసాను. సూపర్ ఉంది, సూపర్ ఉంది అనేసి బుడ్డ పిల్లలందరూ కూడా చూడండి, బుడ్డోడు కూడా చూపిస్తున్నాడు సూపర్గా ఉంది అనేసి. సో, ఇంకా మేమైతే ఇంట్లో అందరం బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసినాము. ఇంకా మంగళవారం అంటే రేపు, అంటే నేను పెట్టిన టయానికి పండగ రోజు వస్తుంది Christmas. సో, అందుకనేసి ఇంకా పండగ వేడుకలు మా ఇంట్లో ఎప్పుడో స్టార్ట్ అయిపోయాయండి. సో, అల్లం వెల్లుల్లి పేస్టు చేద్దామనేసి వెల్లుల్లి అంతా ఒలుస్తుంటే మా పెద్ద మనుషులు అందరూ ఒక్కొక్కరు ఒక చేతులు అయితే పట్టుకొని ఇంకా నేను ఒలుస్తా, నేను ఒలుస్తా అనేసి ముందుకు వచ్చేసినారు. నేను చేసే ప్రతి పనిలో కూడా మా పిల్లలు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. పిల్లలు ఉన్న ఇంట్లో ఇలాగే ఉంటుంది కదండి. ఏ పని చెయ్యనివ్వరు, చేసినా ఏదో ఒకటి చెడగొడతా ఉంటారు. సో, ఇంకా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసినాను. సో, ఇంకా పిల్లల కోసం అనేసి బట్టలకి shopping కి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్లీ ఏంటంటే లాస్ట్ టైమే మేము ఊరెళ్ళే ముందు అమ్మ అయితే పిల్లలకి బట్టలు అయితే తీసిచ్చింది. సో, మేము దివాళీకి వేద్దామనే టయానికి మాకు వాడికి జ్వరం వచ్చింది కదా, సో అందుని బట్టి వేయలేదన్నమాట. సో, అమ్మ అయితే పిల్లలకు బట్టలు తీసుకో అంటే పిల్లలకే కాదండి, ప్రతి సంవత్సరము మా ఇంట్లో మేము నలుగురం ఆడపిల్లలం కదా, అంటే నలుగురు అంటే కూతుర్లకి, అల్లుళ్ళకి, మనవడు, మనవరాళ్ళకి అందరికైతే ప్రతి సంవత్సరం కూడా అమ్మ అయితే బట్టలు తీస్తదనమాట. సో, అమ్మ చెప్పింది ఇంకా మా పిల్లలకు కూడా తీసుకో అనేసి. వద్దమ్మా ఆల్రెడీ ఉన్నాయి, అవి తీసుకొచ్చాను, వద్దు అనేసి అన్నాను. మా అమ్మ ఉంటే మేలే ఏం కాదు తీసుకో అంటే వద్దు వద్దు ఉన్నాయి అనేసి అన్నాను. ఇంకా మా చెల్లెలి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరికైతే బట్టలు అయితే తీసుకొని ఇంకా అలాగే కొన్ని డ్రెస్లకి లెగ్గిన్స్ అవి అయితే తీసుకున్నాము. సో కొన్ని లెగ్గిన్స్ అయితే మాకు అక్కడ దొరకలేదు, ఇంకొక షాప్కి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ పిల్లల బట్టలు కూడా అంతగా నచ్చలేదన్నమాట మాకు. సరే అనేసి ఇంకో షాప్కి వెళ్ళి ఇంకా ఇద్దరికి అంటే ఒక బుడ్డోడేమో 2 సంవత్సరాలు, ఒక బుడ్డోడేమో 3 సంవత్సరాలు అనమాట. సో వాళ్ళకైతే బట్టలు అయితే తీసుకున్నాము. చూడండి shopping కి వచ్చామంటే చాలు మా అమ్మ చెప్పిందనమాట, మీరు ఇక్కడే ఉండండి రా పిల్లి దగ్గర, మేము వెళ్ళేసి వస్తామంటే కూడా మా పిల్లలు నా ఇంటనే పన్నారు. ఇదేంద్రా నాయన ఆడికి పోతే ఆడికి వస్తారు మీరు అనేసి మా అమ్మ అంటే ఇంక నేను చెప్పినాను, మా పిల్లలు ఇంకా మాతోనే అలవాటు కదా, ఎక్కడికి పిల్లల్ని అయితే వదిలిపెట్టి అయితే వెళ్ళము. అదే మన ఊర్లలో అయితే పిల్లల్ని వదిలిపెట్టి ఎవరో ఒకరు ఉన్నారు కదా అని వెళ్తూ ఉంటాం కదా. సో అదైతే అలవాటు లేదు, ఎందుకంటే ఇంకా మా వారు కూడా లేరు కదా, ఊరికి వెళ్ళిపోయారు. సో ఇంకా పిల్లలు ఉంటే నా దగ్గరే ఉంటారు, ఎవరి దగ్గర కూడా ఉండరు. సో మేమైతే shopping చేసుకొని వచ్చినాము. మధ్యాహ్నానికి అయితే పప్పుచారు అన్నము, అంటే shopping కి వెళ్ళే ముందరే అమ్మ అయితే చేసేసిందనమాట. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇంకా మా మరిది వేడివేడిగా బజ్జీలు అయితే తీసుకొచ్చేసాడు. సో చూస్తారు కదా, ఈ భాగం అంతా కూడా లైట్ అయితే లేదు. మళ్ళీ అయితే సెకండ్ టైం కూడా ఆర్డర్ ఇచ్చేసి ఇంకా లైట్స్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అలాగా తినేసి ఇంకా మేమైతే లైటింగ్ అయితే తగిలిచ్చేసాము. ఇంకా పండగకి సరుకులు కావాలి కదండి, అయితే పండగ రోజే మా ఇంట్లో అయితే వెజిటేబుల్ shopping, ఇంకా సరుకులు కానీ బట్టల shopping కానీ అన్నీ అదే రోజే చేసుకున్నాము. సో నార్మల్లీ అయితే ముందు రోజే చేసుకుంటాము, కానీ ఆ రోజు మాత్రం ఇంకా అంటే అమ్మ వాళ్ళు మెయిన్ టౌన్లో ఉన్నారు కాబట్టి అన్నీ దగ్గరే ఉంటాయండి. అంటే ఒక గంటలోనే అన్నీ చేసుకోవచ్చు. అందుకని ప్రశాంతంగా నిదానంగా అయితే ఇలాగా shopping అప్పటికప్పుడు మా మరిది మా చెల్లెలు ఇద్దరు వెళ్ళి ఇంకా మొత్తం మార్నింగే లిస్ట్ అయితే రాపిచ్చుకున్నారనమాట మా అమ్మతో, ఏమేమి కావాలా ఏంటి అనేది. సో ఇంకా పండగ అంటే భక్షాలే కదా, ఇంకా భక్షాలకు కావాల్సినటువంటి లిస్ట్ మొత్తం అయితే ఇంట్లో సరుకులన్నీ అయితే తీసుకొచ్చారు. సో మేమైతే అమ్మ వాళ్ళు మాల్స్లో అట్లయితే ఏం పోరు, హోల్సేల్ షాప్లకి వెళ్ళి తెచ్చుకుంటారనమాట. ఇంకా ఇంట్లోకి ఏమేమి కావాలో మొత్తం లిస్ట్ ప్రకారంగా అయితే అన్నీ తీసుకొస్తారు. సో ఇంకా పండగ రోజే కదా నా vlog. సో పండగ రోజు vlog నెక్స్ట్ అంటే రేపు అలాగా వేస్తాను. సో మిస్ కాకుండా చూడండి.
ఇంకా ఇంట్లో కావాల్సిన ప్రతివి ఇంకా నేను సరుకులు బయట తీసేసరికి మా పిల్లలందరూ కూడా ఏం తీసుకొచ్చినారా అనేసి పిల్లలు మొత్తము ఎందుకంటే మా ఇంట్లో నలుగురు కదా, మా ఇంట్లో అంటే మా పిల్లలు ఇద్దరు, మా చెల్లెల పిల్లలు ఇద్దరు అలాగే ఉంటారు కాబట్టి అసలు అందరూ చిన్న పిల్లలే అండి. కంట్రోల్ చేయడం అయితే భలే కష్టము. సో అదే అనమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే నేను రవ్వ లడ్లు చేస్తున్నాను. ఇంకా భక్షాల కోసమని మా అక్క అయితే శనగబ్యాళ్ళు అయితే క్లీన్ చేస్తుంది. చూస్తున్నారా అదో. ఇంకా నైట్ భక్షాలు చేద్దామనేసి ఇంకా బ్యాళ్ళు అయితే ఉడకబెట్టేసామన్నమాట. సో చిన్నగున్నప్పుడైతే మా అమ్మని భక్షాలు చేసేది, ముద్ద భక్షాలు అంటారు కదా. సో అందుకనేసి ఇంకా కొన్ని సంవత్సరాల నుంచి ఇంకా అమ్మ చేయడం మానేసింది. చేసే వాళ్ళు వస్తారు ఇంటికి. సో వాళ్ళు వచ్చి చేస్తారు కాబట్టి మేమైతే పూర్ణం అవన్నీ ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు వచ్చి భక్షాలు చేస్తారనమాట. సో నైట్కి పప్పు అయితే ఉన్నదండి. అందుకని మా అమ్మ మామ ఇంటికి వచ్చారు. అంటే ప్రతి సంవత్సరం అందరినీ పిలుస్తుంది అమ్మ పండక్కి. అయితే ఇంకా నైట్ డిన్నర్లో కనేసి చికెన్ పకోడా, రొయ్యలు, అలాగే లెగ్ పీసు ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. ఇంకా నేనైతే ఫుల్గా లాగిచ్చేసాను. మా పిల్లలైతే లెగ్ పీస్ కావాలని లెగ్ పీసే తీసుకొని తిన్నారు. అంత ఇష్టము మా పిల్లలకి నాన్ వెజ్ అంటే. సో ఇక్కడికి వచ్చినాక ఇంకా మరీ ఎక్కువగా తింటామన్నమాట. సో ఇంకా అందరం అయితే డిన్నర్ అయితే, అంటే అందరం కాదు, మా అక్క వాళ్ళ family వరకు అయితే పెట్టేసాము. ఎందుకంటే పని ఉంటే ఏ తినం కదా. మా బుడ్డోడు చిన్నోడైనా అన్నం తింటుంటే అందరు షాక్ అయ్యి చూస్తున్నారు. వాడు ఆకలి అయితే అడిగి మరీ పెట్టించుకుంటాడండి ఏదైనా కానీ. సో ఇంకా వాడికి ప్లేట్లో వేసిస్తే ఆడే తినేస్తున్నాడు అనమాట. ఇంకా ఒక్కో సైడ్ అయితే ఇంకా బ్యాలు ఉడికిపోయాయి కదా, బెల్లం వేసేసి అమ్మ కొంచెంగా గీ వేసేసింది పూర్ణం పట్టడానికి అనమాట. సో దాంట్లో అంటే మనము కందిపప్పు అంటే కంది శనగ బ్యాళ్ళు అంటాం మేమైతే. అవి ఉడకబెట్టేసినప్పుడు ఇంకా దాని నీళ్ళు ఉంటాయి కదా, కట్టు అంటారు కొంతమంది. సో ఆ నీళ్ళైతే పక్కన పెట్టేస్తే భక్షాల చారు చేస్తాము. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అండి భక్షాల చారు. సో దానిలోకి చింతపండు వేసి పెట్టేస్తుంది అనమాట అమ్మ. ఇంకా నెక్స్ట్ డేకి మనము చారు అయితే చేసుకోవచ్చు. చిన్నగా ఉన్నప్పుడైతే పండగలు ఉన్నాయంటే చాలు ఇట్లా పెండ అలికేవాళ్ళు. ఇప్పుడు పెండ అనేది ఎక్కడ ఉందండి, అందుకని ఇలాగా పెండలో అంటే కలర్ అనమాట, అది ఇలాగ పెండగా అలుకుతూ ఉంటారు కదా. సో మా అమ్మ అయితే ఇంకా నైట్ వేస్తుంది. అప్పటికి ఇంకా పిల్లలందరినీ అయితే పడుకోబెట్టామండి. అంతకుముందు ఏదో పని చేసుకుంటుంటే పిల్లలు సతాయిస్తున్నారు, ఏ పని చేయడం లేదు. సో అందుకని నలుగురు పిల్లల్ని అయితే పడుకోబెట్టేసాము. సో ఇంకా ఈమె మేముండే ఏరియాలో ఉంటదనమాట. మాకు వరుసకి చిన్నమ్మ అవుతుంది. సో ప్రతి సంవత్సరం ఈమెనే పిలిపించి ఇలాగ భక్ష్యాలు అయితే చేపిస్తాము. ఇంకా పండక్కి అండి మా నాన్న బంధువులందరినీ మా అమ్మ పిలుస్తుంది అనమాట. ప్రతి సంవత్సరం పిలుస్తుంది అమ్మ. అంటే వాళ్ళు చెయ్యరనమాట. సో అందుకని ఇలాగ అందరినీ పిలిచి చేసుకుంటుంది. ఇంకా నైట్ అయితే మేమంతా మేల్కొనే ఉన్నాము. ఇంకా పనులైతే అన్నీ అలాగే ఉంటాయి కదండి. ఇంకా పొద్దున్నేకైతే Christmas, అందుకని పనులన్నీ కూడా నైటే కంప్లీట్ చేసుకుంటాము, ఒక్క వంట తప్పించి. ఇంకా భక్ష్యాలు అయితే చేస్తుంటే ఇలాగ కవర్లో కట్టి మేమైతే పెడతామన్నమాట. అంటే భక్ష్యాలు ఇలాగా పాలిథిన్లో పట్టడం వల్ల ఒకటి ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇంకా నేను, మా మరిది, మా చెల్లెలి, మా అమ్మ, ఇంకా నలుగురం అయితే మేల్కొని ఉన్నాము. సో ఇంకా భక్ష్యాలు అయితే చేయడం అయిపోయిన తర్వాతకి ఇంకా మేమైతే చుట్టలు పోస్తున్నాము. సో నేనైతే ఇలాంటివన్నీ ప్రతి సంవత్సరం మిస్ అవుతుంటానండి. ఈసారి మాత్రం ఇంట్లో వాళ్ళతో కలిసి ఇలాగా అన్ని పనులు చేసుకోగలిగినాను. ఇంకా మా పిల్లలందరూ పడుకున్నారు కదా, సో నైట్ నిద్ర రాకుండా ఉండాలనేసి మా చెల్లెలు చాయ్ చేస్తే ఇంకా చుట్టలు పోసుకుంటూ మాట్లాడుకుంటూ, అంటే ఇలాంటి టైంలోనే కదా ఎక్కువగా ఎక్కువ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం కదా. సో పండక్కి మీరేం చేసుకున్నారనేది కామెంట్ చేయండి. ఒకవేళ చేసుకోకపోతే మా ఇంటికి వచ్చేసేయండి, అందరం కలిసి పండగ చేసుకుందాం. ఈ చుట్టలు పోసేదండి గన్ టైప్లో ఉందన్నమాట. నాకు ఫస్ట్ అది ఎలా ఓపెన్ చేయాలో అసలు దాన్ని లాగి లాగి పెడతాను కానీ రాకుంది. నేను ఇంకా మా మరిదికి ఇచ్చినాను, ఎట్లా తీయాలో తీయన్నా రాకుంది అని అంటే గట్టి గట్టిగా లాగేస్తుందో. నేను ఎప్పుడు ఇది వాడలేదండి, ఎందుకంటే చెప్పాను కదా నేనైతే పెద్దగా ఎప్పుడు ఇలాగ చేసేదాన్ని కాదు. అమ్మ వాళ్ళ ఇంట్లో చేసి పెడితే తినడం తప్ప. సో ఈసారి మాత్రమే చేయడము. అంటే ఇనుపది ఉండేది మా ఇంట్లో, దాంతో చేసేదాన్ని, కానీ ఇలాగ ఎప్పుడు చేయలేదు. సో అది చూస్తే రాలేదు. దాన్ని టెక్నికల్గా మా చెల్లెలి ఇలా కాదు ఇలా అని ఎంత ఈజీగా చూపించిందో నాకైతే మేము భలే నవ్వుకున్నాము. మేమేమో కింద మీద పడి దాన్ని లాగి లాగి చేస్తూ ఉంటే అవ్వలేదు, కానీ ఇలాగ ఈజీగా అయిపోయింది అనేది. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే అలాగే ఈజీగా వస్తుంది అని అనిపించింది అనమాట. ఇంకా మొత్తం అయితే పిండి వంటలు అయితే అయిపోయినాయండి. ఇంకా మొత్తం ఇంటిలో మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాము. ఒక సైడ్ మా చెల్లెలి ఇల్లంతా శుభ్రం చేస్తుంది. ఇంకా పిల్లల్ని అయితే పడుకోబెట్టేసాం కదా. మేము క్లీన్ చేసి పడుకునేసరికి 3, 3:30 అయింది. మా అమ్మ అయితే అస్సలు పడుకోలేదు. పండగలు ఉన్నప్పుడు అస్సలు రాదు. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.